వీక్షకులందరికీ నమస్కారం. మకర రాశి వారికి జూన్ నెల ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా జూన్ నెలలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనిస్తే ఈ జూన్ నెలలో మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉన్నది. శనేశ్వరుడు రెండవ స్థానంలో ఉన్నారు. తృతీయ స్థానమందు రాహు ఉన్నారు. చతుర్థ స్థానమందు కుజుడు, పంచమ కోణమందు గురుడు, పంచమ స్థానంలోనే శుక్ర బుధ రవి గ్రహాలు. 15వ తారీఖు దాటాక రవి 6వ స్థానంలోకి వెళతారు. శుక్రుడు బుధుడు కూడా 6వ స్థానంలోకి వెళతారు. 9వ స్థానంలో కేతువు. ఇది గ్రహస్థితి క్లుప్తంగా. ఇందులో ఏ గ్రహాలు అనుకూలం, ఏ గ్రహాలు ప్రతికూలం జూన్ నెలలో అంటే, ఏలినాటి శని ఎలాగో పీడే, అయితే అర్ధాష్టమ కుజుడు అనేటువంటి ఒక ప్రత్యేకమైన దోషం అది ఒకటి వస్తూ ఉన్నది. గత మాసంలో కుజుడు అనుకూలంగా ఉన్నారు. ఈ మాసంలో అర్ధాష్టమ కుజుడుగా అదే కుజుడు ప్రతికూలంగా ఉన్నారు. అయితే చాలా సంవత్సరాల తర్వాత మనం అనుకున్న 3-4 సంవత్సరాల తర్వాత గురుబలం వచ్చింది కాబట్టి ఆ గురుడు పంచమ కోణంలో అనుకూలిస్తూ ఉన్నప్పుడు కొన్ని కొన్ని విషయాలను మనం కొంత ఎక్సెప్షన్గా తీసుకోవచ్చును. అంటే అంత ఇబ్బంది పెట్టేటువంటి ఫలితాలు ఉండవు. గురుని యొక్క అనుకూలత ముందు మిగతా గ్రహాలు ఇచ్చేటువంటి చెడు ఫలితాలు కొంత తగ్గుతాయి. అయితే 15వ తారీఖు దాటిన తర్వాత ఇక్కడ ఈలోపు శుక్రబుధులు కూడా అనుకూలమే. 15వ తారీఖు దాటాక రవి కూడా బలంగా ఉన్నారు కాబట్టి అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య పెరుగుతూ ఉన్నది. అది మంచి విషయంగా చెప్పచ్చు. మొట్టమొదటిగా ఆర్థికపరమైనటువంటి విషయాలకు వస్తే ఆర్థికంగా మకర రాశి వారి యొక్క స్థితిగతులు జూన్ నెలలో చాలా బాగుంటాయి. ఎందుకంటే అర్ధలాభం తదైశ్వర్యం స్వకర్మరతి హర్షితం, పంచమ స్థానం కోణస్థానం, అందులో గురుడు ఎప్పుడైతే సంచారం చేస్తారో లక్ష్మీస్థానం త్రికోణంచ విష్ణు స్థానంచ కేంద్రకం అన్నారు. అది లక్ష్మీస్థానం కాబట్టి అందులో దేవగురు బృహస్పతి ఉన్నారు కాబట్టి ఆ గురుగ్రహం అర్ధలాభము అంటే డబ్బు, ఆర్థిక లాభాన్ని, తదైశ్వర్యం ఐశ్వర్య సంకేతాన్ని, అంటే ఇక్కడ ఆర్థిక లాభం వేరు, ఐశ్వర్యం వేరు. ఆర్థిక లాభం అంటే గత నెలలో 10,000 వస్తే ఈ నెలలో 30,000 రావడం. ఐశ్వర్యము అంటే ఒక ఇల్లు కొనుక్కోవడము, ఒక ప్రాపర్టీ కొనుక్కోవడము, వాహనం కొనుక్కోవడము, బంగారం కొనుక్కోవడము, లేదా ఇంట్లో ఏదైనా ఫర్నిచర్ కొనుక్కోవడము, ఒక ఏసీ పెట్టించుకోవడము, ఇలా ఐశ్వర్య సంకేతమైనటువంటి వస్తువుల్ని, ఆ చిహ్నాలు కలిగి ఉన్నటువంటి వస్తువుల్ని వాటిని కొనుగోలు చేస్తారు అన్నారు. స్వకర్మరతి హర్షితం, ఏ పనైతే మీకు చేస్తే నచ్చుతుందో అదే పని మీరు చేస్తూ ఉండడం, ఇది మానసిక ప్రశాంతతను కూడా సూచిస్తూ ఉంటుంది. అలాగే శుక్రబుధులు కూడా ఎప్పుడైతే అనుకూలంగా ఉన్నారో ఇది చాలా ఆర్థికంగా ఉన్నతమైనటువంటి స్థితి. ఏలినాటి శని ఉన్నా కూడా, అర్ధాష్టమ కుజదోషం ఉన్నా కూడా అవి ఆర్థికంగా వ్యతిరేక ఫలితాన్ని చూపించవు. ఒక గురుబలం దాన్ని డామినేట్ చేస్తుంది కాబట్టి ఆర్థిక పరిస్థితులు చాలా బాగున్నాయి. ఇక రెండు ఆరోగ్యపరమైనటువంటి విషయాలు.
ఆరోగ్యపరంగా ఏలినాటి శనిలో సాధారణంగా సమస్యలు ఉంటాయి. అయితే ఇక్కడ అర్ధాష్టమ కుజుడు కొంత ఆరోగ్యం మీద ప్రభావాన్ని చూపెడతారు. ప్రవాసం కార్యహాని స్యాత్, కాసరాగం ప్రపీడనం అన్నారు. అలాగే ఇది ఈ కుజుడికి సంబంధించిన విషయానికి వస్తే ఎక్కువ మానసికమైనటువంటి భయానికి కుజుడు కారకులు. అనగా ఎక్కువ ఎంతసేపు కూడా మానసికమైనటువంటి ఆందోళనకి గురి చేస్తూ ఉంటారు. ఇక్కడ ఆరోగ్యము అంటే శారీరకంగా అనారోగ్యాన్ని కలిగించరు, కానీ భాగ్యహాని భయం క్రూర బంధువైరం ధనక్షయం, ఇది బంధుస్థానం కాబట్టి క్రూరమైనటువంటి భయాన్ని కలగజేస్తారు. ఆరోగ్యపరంగా పాడు చేయరు, కానీ ఏమైనా అయిపోతుందేమో, ఏమైనా అయిపోయిందేమో, అయిపోతూ ఉన్నదేమో అనేటువంటి భయాన్ని కలగజేస్తారు. కాబట్టి మానసిక అశాంతి అనేటువంటిది ఈ కుజుడు వల్ల ఏర్పడుతుంది. అలాగే పంచమంలో రవి ఉన్నప్పుడు కూడా బుద్ధి చాంచల్యమేవచ అన్నారు. బుద్ధి చాంచల్యం అనేటువంటిది కలుగుతుంది అన్నారు. దీనివల్ల కూడా అతి ఆలోచనలు, అతి భయం అనేటువంటివి మానసికంగా ప్రభావాన్ని చూపుతాయి. అదే అయితే ఆరోగ్యపరంగా కాదు కాబట్టి ఆరోగ్య పరిస్థితులు కూడా బాగున్నాయి. ఇక కుటుంబపరమైనటువంటి విషయాలు కొంత మిశ్రమంగా ఉన్నాయి. ఎందుకంటే బంధువైరం ధనక్షయం అన్నారు కదా, చతుర్థ స్థానంలో కుజుడు అర్ధాష్టమ కుజుడుగా ఫలితాన్ని ఇచ్చేటప్పుడు బంధువులతోటి కుటుంబ సభ్యులతోటి మాట పట్టింపులకి అవకాశాన్ని కల్పిస్తారు. కాబట్టి కోపపూరితమైనటువంటి మాటలు, ఎక్కువ క్రోధం, కోపంలో ఉన్న మాటలు వాళ్ళు పట్టించుకుంటూ ఉండడం, దానివల్ల వచ్చేటువంటి సమస్యలు, మాట పట్టింపులు. ఇంకో విషయం ఏంటంటే ఆ కుటుంబ సభ్యులు మీకు అనుకూలంగా ప్రవర్తించేది ఏముండదు. వాళ్ళు ఎంతసేపు మీకు కొంత ప్రతికూలంగానే మాట్లాడుతూ మీరు ఎవరినైతే శత్రువుగా భావించారో వారి దగ్గరికి వాళ్ళు చేరుతూ ఉండడం, వారితోటి సఖ్యతగా ఉండడం, ఇలా మీకు నచ్చనటువంటి పనులు చేస్తూ ఉండడం, ఇటువంటి వాటి వల్ల కుటుంబ సభ్యులతోటి కొన్ని గొడవలు వస్తూ ఉంటాయి. ఇక నాలుగవది ఉద్యోగానికి సంబంధించినటువంటి విషయం. ఉద్యోగ పరిస్థితులు మకర రాశి వారికి చాలా అత్యద్భుతంగా ఉన్నాయి. ప్రత్యేకించి ఉద్యోగంలో ఎదుగుదల, ప్రమోషను, మీకు నచ్చినటువంటి చోటుకి ట్రాన్స్ఫరు, పని వేళలు కూడా మీకు అనుకూలంగా ఉండడం, ఇప్పటివరకు నైట్ షిఫ్ట్ చేస్తే డే షిఫ్టు, అలాగే మీకు అనుకూలించేటువంటి ఉద్యోగాలు ఇవన్నీ కూడా దొరుకుతూ ఉండడం లాంటి విషయాలన్నీ కూడా ఉద్యోగంలో ఎదుగుదలని, ఆర్థిక లాభాన్ని సూచిస్తూ ఉన్నాయి. ఇక వ్యాపార పరంగా మకర రాశి వారికి చాలా అత్యద్భుతమైన కాలం ఉన్నది. వ్యాపార లాభానికి అవకాశం ఉంటుంది. వ్యాపార పరంగా చాలా అత్యున్నతమైనటువంటి స్థితి. ఇక చదువరులకి, విద్యార్థిని విద్యార్థులకి ఈ గ్రహస్థితి చాలా అత్యద్భుతంగా ఉన్నది. ప్రత్యేకించి చదువుకునేటువంటి వారిలో దూర విద్య, విదేశీ విద్య, పోటీ పరీక్షలు లాంటి అంశాల్లో చాలా మంచి ఫలితాలను సూచిస్తూ ఉన్నది. ఏలినాటి శని ఉన్నా కూడా విద్యార్థులకు మాత్రం మంచి అవకాశాలు వస్తాయి. అలాగే స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి మానసిక ప్రశాంతతను కలగజేస్తుంది.
స్త్రీలలో ఉత్సాహానికి కారణమవుతుంది. ఉద్యోగం, వ్యాపారం చేసేటువంటి స్త్రీలకి ఆర్థిక లాభాన్ని, ఉద్యోగ లాభాన్ని కలగజేస్తుంది. కాబట్టి గ్రహస్థితి మంచిది. ఇక వ్యవసాయం చేసేటువంటి వారు, భూమిని నమ్ముకొని జీవనాన్ని చేసేటువంటి వారికి ఈ గ్రహస్థితి బాగున్నది. అయితే ఎక్కువ నీళ్లని నమ్ముకుని వ్యవసాయం చేయకూడదు. వర్షాధారితంగా లేనటువంటి పంటలను వేసుకుంటే మంచిది. ఇక మకర రాశి వారు ఈ మాసంలో ఏ విధమైనటువంటి పరిహారాలను పాటించాలి అంటే ఎక్కువ హనుమదారాధన చేయాలి. ఎందుకంటే పంచముఖ ఆంజనేయ స్వామి అటు కుజుడు శనిచ్చేటువంటి ప్రతికూలతల నుండి కాపాడుతూ ఉంటారు. కాబట్టి ఆంజనేయ అష్టోత్తర శతనామావళి స్తోత్రం కానీ, ఆంజనేయ స్వామి దండకం కానీ, హనుమాన్ చాలీసా కానీ ఇటువంటివి ఏవైనా మనం పారాయణ చేయగలిగితే ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి, అందులోనూ మన్యు సూక్తము అని ఒక సూక్తం ఉంటుంది, ఋగ్వేదాంతర్గతమైనటువంటి సూక్తం అది. ఆ మన్యు సూక్తాన్ని వినడం లేదా పారాయణ చేయడం, మంగళవారం నాడు 15, 14 ఆవృత్తులు మన్యుసూక్త పారాయణ చేయడం లాంటివి చేసినా కూడా మంచి ఫలితాలని పొందగలుగుతూ ఉంటారు. ఎక్కువ ఆంజనేయ స్వామి సింధూరాన్ని ధారణ చెయ్యండి. ఈ గ్రహస్థితి నుండి బయటపడి, అర్ధాష్టమ కుజదోషం నుండి బయటపడి మంచి ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే జూన్ 15వ తారీఖు దాటిన తర్వాత కూడా రవి అనుకూలంగా ఉన్నారు కాబట్టి ఆ రవి కూడా చాలా రకాలైనటువంటి దోషాల నుండి కాపాడుతూ ఉంటారు. ఏదేమైనా మే నెల మీద జూను, జూన్ నెల మీద జూలై, జూలై నెల మీద ఆగస్ట్, ఇలా ఒక నెల గడిచే కొద్దీ కూడా మకర రాశి వారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి పెరుగుతూ ఉంటుంది. ఒక నెల నెల పెరిగే కొద్దీ కూడా వారి యొక్క పరిస్థితులు బాగుంటాయి. స్వస్తి.